Samantha నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. రీసెంట్గా తన పాత జ్ఞాపకాలను, ముఖ్యంగా తన యాక్టింగ్ కెరీర్ తొలినాళ్లను గుర్తు చేసుకుంటూ కొన్ని ఎమోషనల్ విషయాల విషయాలు పంచుకుంది. నెల్లూరులోని ఎస్వి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో జరిగిన ఓ ఈవెంట్లో మాట్లాడుతూ తన మొదటి సినిమా ఏం మాయ చేసావే సినిమాలో తన నటన చూసుకుంటే ఇప్పుడు కూడా చాలా ఇబ్బందిగా, అసహ్యంగా అనిపిస్తుందని సమంత ఓపెన్గా చెప్పేసింది. ఏం మాయ చేసావే సినిమాలో సమంత తన మాజీ భర్త నాగచైతన్యతో కలిసి మొదటిసారి స్క్రీన్ షేర్ చేసుకుంది. ఈ సినిమా ఆమె కెరీర్కే కాదు, వ్యక్తిగత జీవితానికి కూడా ఒక కీలక మలుపు అయ్యింది. సినిమా సూపర్ హిట్ అయినా అందులో తన నటన చూడటానికి ఇప్పుడు కూడా చాలా చండాలంగా ఉందని సమంత ఒప్పుకుంది. తన కెరీర్ స్టార్టింగ్ గురించి మాట్లాడుతూ ఏం మాయ చేసావే సినిమాతో పాటు రెండు వేల పదిలో వచ్చిన తమిళ సినిమా బానా కత్తాడి సినిమా చూసినప్పుడు కూడా తనకు చాలా ఇబ్బందిగా ఉంటుందని సమంత చెప్పుకొచ్చింది. నా మొదటి రెండు సినిమాలు ఇప్పుడు చూసుకుంటే నేనెందుకు అంత దారుణంగా దరిద్రంగా నటించానా అని నాకే సిగ్గేస్తుంది అని ఆశ్చర్యంగా కూడా ఉంటుందని సమంత తన మనసులో మాటను బయటపెట్టింది. ఈ కామెంట్స్ ఇప్పుడు ఫ్యాన్స్లో హాట్ టాపిక్గా అయ్యాయి. ఎందుకంటే ఏం మాయ చేసావే సినిమాను ప్రేక్షకులు ఎంతగానో ప్రేమించారు. సమంత స్టార్డమ్కి అదే పునాది వేసింది. అయితే గౌతమ్ మీనన్ దర్శకత్వం వహించిన ఏం మాయ చేసావే సినిమా విమర్శకుల ప్రశంసలతో పాటు కమర్షియల్గాను పెద్ద సక్సెస్ సాధించింది. కేవలం పది కోట్ల బడ్జెట్తో తెరకెక్కి బాక్సాఫీస్ వద్ద ముప్పై కోట్లు వసూలు చేసింది ఈ సినిమా. ప్రొఫెషనల్గానే కాకుండా ఈ సినిమా సమంత నాగ చైతన్యల రియల్ లైఫ్ లవ్ స్టోరీకి నాంది పలికింది. ఈ జంట రెండు వేల పదిహేడులో వివాహం చేసుకుని రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు పదిహేను సంవత్సరాల యాక్టింగ్ కెరీర్లో మరో ముందడుగు వేస్తూ సమంత నిర్మాతగా మారింది. ఆమె కొన్ సొంతంగా ఓ నిర్మాణ సంస్థను ప్రారంభించి ఈ సి శుభం అనే సినిమాను నిర్మించింది. అయితే ఇప్పుడు సమంత సినిమా నిర్మాతగా మారి సినిమాలు నిర్మించటమే కాకుండా ఇప్పుడు రాజు నిడుమోరు అనే దర్శకుడితో ప్రేమాయణం సాగిస్తూ అతడితో రెండవ పెళ్లి చేసుకోవటానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే సమంత నాగచైతన్య జీవితాన్ని నాశనం చేయటమే కాకుండా ఇప్పుడు రాజు నిడుమోరు భార్య అయినటువంటి శ్యామలి జీవితాన్ని కూడా నాశనం చేస్తుందని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. మరి ఇలా కామెంట్లు పెట్టే వారిపై మరి మీ ఒపీనియన్ ఏంటో కింద తప్పకుండా కామెంట్లు తెలపండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.